RCB fans ఎదురు చూపులకు ఎండ అనేది పడిపోయింది. అయితే ఆ ఎండ అనేది గుడ్డా బ్యాడా మీరే చెప్పాలి. ఇంతకు నేను ఏ ఎదురు చూపుల గురించి మాట్లాడుతున్నానంటే RCB కొత్త కెప్టెన్. అవును, ipl 2025లో RCB కొత్త కెప్టెన్ ఎవరనేది డిసైడ్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ RCBకి ఫాఫ్ డూప్లెసిస్ కెప్టెన్సీ చేసిండు, కానీ ఈ ఇయర్ మెగా వేలంలో మనోడిని ఢిల్లీ క్యాపిటల్స్ కొనుక్కున్నది. దాంతో RCBకి కెప్టెన్ లేకుండా పోయిండు. అయితే RCB కొత్త కెప్టెన్ ఎవరు అనే దానిపైన చాలా చర్చలు జరిగినాయి. మళ్ళా పాత కెప్టెన్ కొత్త కెప్టెన్ చేస్తారు అనే వార్తలు కూడా వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు అవేం నిజాలు కాలేదు. RCBకి ఒక కొత్త కెప్టెన్ వస్తున్నాడు నిజంగా. అది ఎవరు అనేది నేను మీకు చెప్తా. గానీ ఇలాంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకే ఈ ipl 2025 నుండి నేను మీతో లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక rcb captain గురించి మాట్లాడుకుంటే పాత కెప్టెన్ మళ్ళీ కెప్టెన్ చేస్తారనే వార్తలు వచ్చినాయి. నేను ఎందుకన్నానంటే ఈ ipl 2025 వేలం తర్వాత RCB squad కనుక చూస్తే అందులో కెప్టెన్సీ మెటీరియల్ ఉన్న ప్లేయర్ ఎవ్వరు లేరు. అంటే ప్లేయర్ ను చూడగానే ఈ ప్లేయర్ కెప్టెన్ మెటీరియల్ అనే ఫీలింగ్ ఎవరిని చూసినా కలగలేదు. దాంతో RCB ఎవరిని కెప్టెన్ చేస్తుంది, ఎవరిని కెప్టెన్ చేస్తుంది అని చాలా మంది చాలా రకాలుగా ఊహించుకున్నారు. అందరూ లాస్ట్ కి ఏం నిర్ణయంకి వచ్చిరంటే పాత కెప్టెన్ అంటే Virat Kohli. ఫాఫ్ డూప్లెసిస్ కంటే ముందు Virat Kohli rcb captain కదా, కోహ్లీనే మళ్ళీ ఈ ఏడాది నుండి RCB నడిపించబోతున్నాడు అనే వార్తలు వచ్చినాయి. RCB ఓనర్లు కూడా ఆ రకమైన హింట్ ఇచ్చిర్రు, దీనిపైన ఇప్పుడే మాట్లాడకూడదు, దీనిపైన టైంకి చెప్తాం అనుకుంటే చెప్పారు. కానీ లేదు, మేము కోహ్లీని కెప్టెన్ చేయట్లేదు అని కరాఖండిగా చెప్పలేదు. దాంతో ఫ్యాన్స్ అందరు ఫిక్స్ అయిపోయారు మళ్ళీ ఈ ఏడాది నుండి RCB కెప్టెన్సీ చేస్తాడని. ఎందుకంటే లాస్ట్ సీజన్లలో కూడా కోహ్లీ కెప్టెన్ గా తప్పుకున్న తర్వాత 2-3 మ్యాచ్లకు మళ్ళీ కోహ్లీనే కెప్టెన్సీ చేసిండు. ఫాఫ్ డూప్లెసిస్ ఆడిన 2 మ్యాచ్లకు మళ్ళీ కోహ్లీనే కెప్టెన్సీ చేసిండు. అందుకే ఈ ఏడాది మళ్ళీ కోహ్లీనే కెప్టెన్ అవుతాడని చాలా మంది అనుకున్నారు. కాకపోతే కోహ్లీ కెప్టెన్ కావట్లేదు. కాకపోతే మనం అందరం అనుకున్నట్లే కోహ్లీని కెప్టెన్ చేయడానికి RCB మేనేజ్మెంట్ కూడా అతన్ని అడిగింది. అంటే కోహ్లీ దగ్గరికి పోయి అప్రోచ్ అయింది, నిన్నే కెప్టెన్ చేద్దాం అనుకుంటాను ఏమంటావు అని అప్రోచ్ అయితే కోహ్లీ రిజెక్ట్ చేసిండంట కెప్టెన్సీ ఆఫర్ ను. ఇక కోహ్లీ రిజెక్ట్ చేయడం తోటి మళ్ళీ ఎవరిని కెప్టెన్ చేయాలనే ఆలోచనలో పడిపోయింది RCB. అప్పుడే వాళ్ళకి టీంలో ఇద్దరు ప్లేయర్లు కనిపించారు. ఒకలేమో rajat patidar, ఇంకోలేమో krunal pandya. మనకు తెలిసిందే వీళ్ళిద్దరిట్లలో ఒకరినేమో రిటర్న్ చేసుకుంటే ఇంకొకరిని మెగా ఆక్షన్ లో కొనుక్కున్నారు. వీళ్ళిద్దరే ఇప్పుడు కొంచెం కెప్టెన్సీ మెటీరియల్ లాగా కనిపిస్తున్నారు టీంలో. కాబట్టి వీళ్ళలోనే ఒకరిని కెప్టెన్ చేస్తారు అనే టాక్ కూడా మొదలైంది. అయితే ఎవరిని కెప్టెన్ చేస్తున్నారు అనేది ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. ఎవరిని అంటే రజత్ పటిదార్ని. అవును, కృణాల్ పాండ్యాని కూడా కెప్టెన్ చేయొచ్చు. కాకపోతే krunal pandya కేజ్ ఎక్కువ, మనోడు ఎంత అయినా ఇంకో 3-4 సంవత్సరాలు ఆడతాడు కావచ్చు, కానీ అంతకంటే ఎక్కువ ఆడలేడు. కాకపోతే rajat patidar ఇంకా ఎక్కువ సంవత్సరాలు ఆడగలడు, టీమును ఎక్కువ సంవత్సరాలు నడిపించగలడు. కాబట్టి మనోడిని కెప్టెన్ చేయాలని RCB decide అయిపోయింది. krunal pandya ఎట్లయితే తన స్టేట్ టీం బరోడాకు కెప్టెన్సీ చేస్తున్నాడో, rajat patidar కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో తన స్టేట్ టీం అయిన మధ్యప్రదేశ్ కు కెప్టెన్ గా ఉన్నాడు. అట్నే లాస్ట్ టైం జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీలో మధ్యప్రదేశ్ ను ఫైనల్ కు తీసుకుపోయిండు.
కాకపోతే అక్కడ ఓడిపోయారు కానీ ఫైనల్ కు ఒంటి చేతితోటి తన బ్యాటింగ్ తోటే తీసుకుపోయిండు rajat patidar. అట్నే లాస్ట్ ఇయర్ ipl 2024 లో rcb comeback ఇవ్వడానికి will jacks తో పాటు rajat patidar కూడా కీ రోల్ పోషించిండు అనమాట. అందుకే ఈసారి మెగా ఆక్షన్ ముందు మనోని 11 కోట్లు పెట్టి రిటర్న్ చేసుకున్నారు. అట్నే ఇప్పుడు rajat patidar ను కెప్టెన్సీ వెయ్యాలనే ఆలోచనకు కోహ్లీ కూడా ఓకే చెప్పిండు అని టాక్ ఉన్నది. ఎందుకంటే కోహ్లీ కెప్టెన్సీ చెయ్యకపోయినా కూడా ఎవరిని కెప్టెన్ చేద్దామనే నిర్ణయం తీసుకున్నప్పుడు కోహ్లీని ఖచ్చితంగా అప్రోచ్ అవుతారు. rajat patidar విషయంలో కూడా కోహ్లీని అప్రోచ్ అయ్యారంటే కోహ్లీ కూడా ఓకే చెప్పేసిండు అని టాక్ ఉన్నది. అయితే ఈ rcb captain కి సంబంధించిన అనౌన్స్మెంట్ అనేది ఈ రోజే రానున్నట్లు టాక్ ఉన్నది. మరి ఏమైతుందో చూడాలి. rajat patidar ను rcb captain గా వేయడం అనే దానిపై మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. అట్లనే నేను స్టార్టింగ్ లో చెప్పినా కదా, ఈ ipl నుండి ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేయండి.